ప్రజాపాలనా దినోత్సవం సందర్భంగా మంగళవారం వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నాటి hyderabad సంస్థానం భారతదేశంలో ఐక్యమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజును తెలంగాణ ప్రజాపాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారత వనిలో అరవై ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పదంలో ముందంజలో ఉందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిందన్నారు. ఈ కార్యక్రమంలో కూరగాయల కొమరయ్య, సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి, చిలుక రమేష్, ముప్పిడి శ్రీనివాస్, సాయిని అంజయ్య, పులి రాంబాబు, తోటరాజు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి ప్రజాపాలన.
సెప్టెంబర్ పదిహేడవ రోజు తెలంగాణ విమోచన దినం కాంగ్రెస్ పార్టీ తరఫున పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జెండా ఎక్కించి ఘనంగా నిర్వహించడం జరిగింది. వాస్తవంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ తేదీన. మనకు తెలంగాణకు వచ్చింది మాత్రం సెప్టెంబర్ పదిహేడవ రోజున మన తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది. దాని
కాంగ్రెస్ మన విమోచన దినాన్ని సెప్టెంబర్ పదిహేడవ తారీఖున విమోచన దినాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గారి ప్రభుత్వ విప్ గారి ఆదేశాల మేరకు ఇలా విమోచన దినాన్ని మన కాంగ్రెస్ కార్యకర్తలము, కౌన్సిలర్లము, మన వైస్ వైస్ ప్రెసిడెంట్ గారు అందరి ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా ఇంతవరకు ఏ తెలంగాణ వచ్చిన సంధి ఎవరు ఎగరేయకున్నా, ఏ పార్టీ చేయకున్నా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా శాసనసభ్యులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జెండా ఎగరేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
తెలంగాణ విమోచనం చేసుకోవడం జరిగింది. సెప్టెంబర్ పదిహేనున జెండా ఎగిరేసి తెలంగాణ విమోచనం చేసుకుని సంబరాలు జరుపుకుంటున్నాం. రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, మా సీనన్న ఆదేశాల మేరకు వేములవాడ పట్టణంలో జెండా ఎగిరేసి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే సంబరాలు చేసుకోవడం అనేది జరుగుతుంది.
తెలంగాణ విమోచన భాగంలో ప్రజాపాలన రెండో విడతగా ఈరోజు జాతీయ జెండా వేములవాడ పట్టణంలో ఎగరేయడం జరిగింది. ఆ రాజరాజేశ్వరి ఆశీస్సులు మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని, ప్రజలందరికీ ఆ ఫలాలు అందాలని, ప్రభుత్వ ఫలాలు అందాలని వేడుకుంటూ ఇక్కడికి వచ్చిన మా నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ దేశ సంపద, ఈ దేశ సౌభ్రాతృత్వం, నిజమైన పాలన ఇందిరమ్మ పాలన. సెప్టెంబర్ పదిహేడు జాతీయ శంఖలాలు మరి విభజించిన రోజు, ఈ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిన రోజు. ఈ రోజున ఒక పాలన జరుగుతూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నూతన ప్రజాస్వామికమైన ఆలోచన విధానం, ప్రజాపాలన సెప్టెంబర్ పదిహేడు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అనేక రాష్ట్రాల ప్రజలు ఈనాడు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాయి.
ఇలా సెప్టెంబర్ పదిహేడు నాడు తెలంగాణ విమోచన దినంగా ప్రకటించడం పెద్దలు సీఎం గారి ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ జెండా ఎగరవేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే తెలంగాణ కోసం ఎంతోమంది అమరులయ్యారు. అమరులై ఇలా తెలంగాణ తీసుకురావడంలో ఇలా ఎంతోమంది విద్యార్థులు కానీ మేధావులు కానీ ఇలా మన తెలంగాణ తీసుకురావడం జరిగింది. అలాగే మన బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు ఇలా నాలుగు వందల సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు కూడా తెలంగాణకు ఎప్పుడంటే అప్పుడు విడిపోయే విధంగా అప్పుడు ప్రధానమంత్రి రా జవహర్లాల్ నెహ్రూ గారు కూడా అప్పుడే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధానం తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విధానం తీసుకొని ఇలా తెలంగాణ విమోచన దినంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది.